చందమామ కథ.
బేతాళ కథ. వింత ప్రేమ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఎవరి అభిమానం పొందకోరి భీతి కొలిపే వాతావరణంలో ఇలా శ్రమ పడుతున్నావో నాకు తెలియదు. అయితే జీవితంలో ఒక్కొక్కసారి కొందరికి తమకు అసలు సంబంధం లేని వారి చర్యల కారణంగా పడరాని పాట్లకు గురయ్యే విపరీత పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ప్రజలను క్రూర మృగాల బెడద నుంచి రక్షించటానికి వేటకు వెళ్ళి అడవిలో అనూహ్య పరిణామాలకు లోనైన యశోధనుడనే యువరాజు వింత ప్రేమ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. నిషిధ రాజకుమారుడు యశోధనుడు శౌర్య పరాక్రమాలలో సాటిలేనివాడు. ప్రజల క్షేమం పట్ల చాలా శ్రద్ధ కలవాడు. గ్రామ ప్రాంతాలలో క్రూర మృగాల బెడద హెచ్చరిల్లిపోవటంతో వాటిని వేటాడటానికి యశోధనుడు కొద్దిమంది అనుచరులతో కలిసి ఒకనాడు అడవికి వెళ్ళాడు. అదే సమయంలో గంధర్వలోకానికి చెందిన అజరుడు, చతుస్వరి అనే ఇద్దరు ప్రేయసీ ప్రియులు భూలోక విహారానికి వచ్చి అందమైన ఒక కొండ మీదికి దిగారు. ఇరువురు ఒక బండ మీద కూర్చున్నాక అజరుడు, ఈ లోకంలోని ఎత్తైన పర్వతాలు, సుందరమైన జలపాతాలు, తటాకాలు, అనలు కొనలుగా విస్తరించిన మహావృక్షాలు, వాటిని అల్లుకున్న పుష్పలతలు, వాటి మధ్య తిరిగే జంతువులు, ఎగిరే పక్షులు మొదలైనవన్నీ మనోహర దృశ్యాలే. అయితే నువ్వే వీటన్నిటికన్నా అందంగా కనిపిస్తున్నావు అన్నాడు. వారు కూర్చున్న ఎత్తైన ప్రదేశం నుంచి దిగువగా అడవిలో క్రూర మృగాలను తరిమి తరిమి వేటాడుతున్న యశోధనుడు కనిపిస్తున్నాడు. వేటాడటంలో అతడి చాతుర్యం ఎంతో ఆకట్టుకోవడంతో చతుస్వరి ఆ దృశ్యాన్ని రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోయింది. అజరుడి మాటలు ఆమె చెవికెక్కలేదు. దాంతో అతనికి ఆగ్రహం కలిగి, నేనెంతో అభిమానంతో చెబుతూ ఉంటే నా మాటలు పట్టించుకోకుండా వాడి వైపు చూస్తావా? ఒక సామాన్య మానవుడి శౌర్య పరాక్రమాలు ఏ పాటివి? ఈ క్షణంలో వాడినేం చేస్తానో చూడు అంటూ యశోధనుణ్ణి బెత్తెడు ప్రమాణంలో సూక్ష్మరూపుడిగా మార్చేశాడు. అకస్మాత్తుగా తన పరిమాణం కుంచించుకుపోవటంతో దిక్కుతోచని స్థితిలోనున్న యశోధనుణ్ణి అటువైపు వేగంగా పరిగెడుతున్న కుందేలు చెవి తాకింది. ఆ తాకిడికి అతను 3 పొర్లులు పొర్లాడు. దాన్ని చూసి అజరుడు పక్కపక్క నవ్వుతూ, కన్నార్పకుండా చూశావే, ఇప్పుడు చూడు వాడి ప్రతాపం అన్నాడు.
నేను కేవలం ఆ మానవ మాతృడి వేటాడే నేర్పును చూసి వినోదించాను. అంతమాత్రాన్నే మత్సరంతో అతడిపై అద్భుత శక్తులు ప్రయోగించి నీ దుష్ట స్వభావాన్ని నిరూపించుకున్నావు. ఈ క్షణం నుంచి నిన్ను నేను ద్వేషిస్తున్నాను అంటూ చతుస్వరి కోపంగా ఆకాశ మార్గాన గంధర్వలోకం వెళ్ళిపోయింది. అజరుడు కూడా కంగారుగా ఆమెను అనుసరించాడు. యశోధనుడు అయోమయం నుంచి తేరుకోకముందే పెద్ద సుడిగాలి వీచింది. ఒక ఆకు మధ్య చిక్కుకున్న యశోధనుడు సుడిగాలిలో గిర్రున తిరుగుతూ ఆకాశంలోకి లేచాడు. ఆ సుడిగాలి అతన్ని చాలా దూరం తీసుకువెళ్ళి విసిరివేసింది. అక్కడి నుంచి కింద పడిపోతూ ఉండగా అప్పుడే అటుగా వెళ్తున్న ఒక రామచిలుక తోకను ఆసరాగా పట్టుకుని దాని మీదికి ఎక్కి కూర్చున్నాడు. అది ఆనందగిరి రాజ్యాన్ని పాలించే అనంతభద్రుడి ఏకైక కుమార్తె రాగలత పెంపుడు చిలుక. ఆ చిలుక తిన్నగా అంతఃపురంలోని రాగలత నివాస భవనంలోకి యశోధనుణ్ణి తీసుకువెళ్ళింది. అప్పుడు రాగలత చెలికత్తెలతో కలిసి బంతి ఆట ఆడుకుంటోంది. వేలి ఉంగరమంత కిరీటం, చిక్కుడు గింజలంత పాదరక్షలు, మిరపతొడిమంత కత్తితో, బెండకాయంత పరిమాణంతో, రాగి గింజలంత నేత్రాలతో వింత రూపంలో ఉన్న యశోధనుణ్ణి చూడగానే యువరాణితో సహా చెలికత్తెలందరూ వచ్చి చుట్టుముట్టారు. అద్భుతం! ఇలా కదిలే బొమ్మను నేనింతవరకు చూడలేదు అంటూ రాగలత అతన్ని చేతిలోకి తీసుకున్నది. రాగలత అపురూప సౌందర్యం చూడగానే యశోధనుడు కూడా ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆమెపై అభిమానం కలిగింది. అయితే ప్రస్తుతానికి తాను ఎవరైనది చెప్పకూడదని అనుకున్నాడు. తాను సూక్ష్మరూపుడిగా మారటానికి కారణం తెలియకపోయినా ఎప్పటికైనా పూర్వస్థితి వస్తుందన్న విశ్వాసం కలగటంతో అప్పుడు ఆమెను వివాహం చేసుకోవచ్చునని ఆశపడ్డాడు. నేను బొమ్మను కాను, వీరాధి వీరుణ్ణి. నేను ఆజ్ఞాపిస్తే అపార సైన్యం నా వెంట నడుస్తుంది. యుద్ధాలలో ఎందరో శత్రువులను ఓడించిన నా శౌర్య పరాక్రమాలు సాటిలేనివి అన్నాడు యశోధనుడు. మనిషి ఉన్నది బెత్తెడైనా మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. పిట్ట కొంచెం కోతఘనం అంటూ చెలికత్తెలు చతురోక్తులు విసురుతూ కాసేపు నవ్వుకున్నారు. యువరాణి మాత్రం అతడికేసి మౌనంగా చూస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత రాగలత యశోధనుడితో ముచ్చటిస్తూ భోజన సమయంలో వనవిహారానికి వెళ్ళినప్పుడు ఎల్లవేళలా అతన్ని వెంట తీసుకుని వెళ్ళేది. కొన్నాళ్లకు అతడే ఆమె లోకమయ్యాడు. రాగలత గొప్ప చిత్రకారిణి. ఒకనాడు ఆమె యువరాజు రూపాన్ని మామూలు పరిమాణంతో స్థూలంగా చిత్రించి ఆ రూపాన్ని అలాగే చూస్తూ ఉండగా వెనక నుంచి యశోధనుడు, సుందరి, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, మామూలు రూపం పొంది పెళ్లాడుతాను అన్నాడు.
ఆ మాటకు ఉలిక్కిపడి వెనక్కు తిరిగి చూసిన యువరాణి చిన్నగా నవ్వుతూ తల వంచుకున్నది. ఆ దృశ్యాన్ని గంధర్వలోకం నుంచి దివ్య దృష్టితో తిలకించిన అజరుడు చతుస్వరితో, చూశావా ప్రేమ గొప్పతనం? బెత్తెడు ఎత్తున్న వింత శరీరుడని తెలిసినా రాగలత యశోధనుణ్ణి ప్రేమిస్తోంది. అందం మాత్రం ఉంటే సరిపోదు, యువతులకు హృదయం కూడా కుసుమకోమలంగా ఉండాలి. నీ హృదయం మాత్రం పాషాణ శిలా సదృశం అన్నాడు. యశోధనుడి జీవితంతో నువ్వు ఇంకా ఆడుకుంటూనే ఉన్నావు. నువ్వు దుర్మార్గుడివి కాదా అన్నది చతుస్వరి నిష్ఠూరంగా. నువ్వు నన్ను వివాహమాడతానంటే ఈ క్షణమే అతన్ని యథారూపంలోకి మార్చేస్తాను అన్నాడు అజరుడు. అవకాశం చూసుకుని ఆంక్షలు విధించే నీలాంటి వాణ్ణి ఎలా ప్రేమించను అంటూ చతుస్వరి విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ భూలోకంలో కొన్నాళ్లకు అనంతభద్రుడు కుమార్తెకు వివాహం జరిపించటానికి స్వయంవరం చాటాలని అనుకున్నాడు. అది తెలిసిన రాగలత, స్వయంవరం వద్దు, త్వరలో మీ అభీష్టానుసారం నా వివాహం జరుగుతుంది అని తండ్రికి నచ్చ చెప్పింది. ఆ తరువాత ఉద్యానవనంలోకి వెళ్ళి యశోధనుడితో సంగతి చెప్పి, నీకీ వింత రూపం ఎలా వచ్చిందో తెలిస్తే విముక్తి పొందే మార్గం అన్వేషించవచ్చు. అయినా నీకది తెలియదంటున్నావు. పూర్వం దేవలోకంలో ఎవరి పంతం వల్లనో భూలోకంలోని హరిశ్చంద్రుడు అష్టకష్టాల పాలయ్యాడని పెద్దలు చెబుతారు. చివరికి ఆయన కష్టాలు తొలగిపోయినట్టే నీకు నీ అసలు రూపం వచ్చేంతవరకు నేను వేచి ఉంటాను అన్నది గాఢంగా నిట్టూరుస్తూ. యశోధనుడు ఏమి చెయ్యాలో తెలియక యువరాణి కేసి తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. ఆ దృశ్యాన్ని గంధర్వలోకం నుంచి చూసిన చతుస్వరి, నీ ద్వేషబుద్ధి యశోధనుణ్ణి ఎంతటి దీనస్థితికి గురిచేసిందో చూశావా అని అడిగింది తనను వెన్నంటి వస్తున్న అజరుణ్ణి బాధగా. ఇప్పటికీ మించిపోయింది లేదు. వివాహానికి అంగీకరించావంటే ఈ క్షణమే యశోధనుణ్ణి యథారూపానికి మార్చేస్తాను అన్నాడు అజరుడు నిర్లిప్తంగా. అందుకు చతుస్వరి కోపంతో, నిష్కారణంగా యశోధనుణ్ణి కష్టాల పాలు చేస్తున్న నీ దుష్టబుద్ధి సహించరానిది. నువ్వు సాధారణ మానవుడిగా భూలోకంలో కష్టాలు అనుభవించి కరుణ, దయ, ప్రేమ వంటి ఉన్నత గుణాలను అలవరుచుకున్నాకే నీకు మానవ రూపం నుంచి విముక్తి. అప్పుడే నన్ను వివాహమాడటానికి అర్హుడివి కాగలవు. నా ప్రేమ నిష్కలంకం కనుక నా శాపం ఫలించి తీరుతుంది అని శపించింది. మరుక్షణమే అజరుడు మానవ రూపంతో భూలోకం చేరాడు. యశోధనుడు మామూలు రూపం పొంది తాను ఎవరైనది తెలియచేసి రాగలత మెడలో పూలమాల వేశాడు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, చతుస్వరికి అజరుడి పట్ల అసలు ప్రేమ ఉన్నదా లేదా? ఉన్నట్టయితే అన్నాళ్ళు అతన్ని ఎందుకలా విసిగించింది? మొదటే అతనితో వివాహానికి అంగీకరించి ఉన్నట్టయితే యశోధనుడికి ఎప్పుడో మామూలు రూపం వచ్చి ఉండేది కదా. ఇక యశోధనుడికి మామూలు రూపం రావటానికి కారణమేమిటి? రాగలత అతని మీద పెంచుకున్న ప్రేమాభిమానాలే అందుకు కారణమా? మరేదైనా కారణం ఉన్నదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చతుస్వరికి తొలి నుంచి అజరుడి పట్ల ప్రేమాభిమానాలు ఉన్నాయి. అయితే తన మీది మితిమించిన ప్రేమ కొద్దీ స్వార్థజనితమైన అసూయతో అజరుడు కర్తవ్య నిర్వహణ చేస్తున్న యశోధనుణ్ణి ద్వేషించి అకారణంగా శిక్షించటం ఆమెకు నచ్చలేదు. అతడిలోని ఆ లోపాన్ని సరిదిద్దటానికి ఆమె ప్రయత్నించింది. అతడి దుష్ట స్వభావాన్ని ఎత్తి చూపి మార్చుకోమని మందలించింది. అయితే అజరుడు తన స్వార్థం తప్ప ఎదుటివారి కష్టాలు పట్టించుకునే స్థితిలో లేడు. ఒకరు ప్రయోగించిన అద్భుత శక్తిని మరొకరు ఉపసంహరించే శక్తి గంధర్వులకు లేదు. తన కారణంగా రాగలత యశోధనులకు ఏర్పడిన సంకట స్థితిని చూసి భరించలేకే అజరుడికి శాపమిచ్చి వారికి సాయపడింది. ఇక రాగలత యశోధనుల ప్రేమాభిమానాలు హృదయ ప్రధానమైనవి, ఉన్నతమైనవి, మానవ సహజమైనవి. అజరుడు మానవ రూపం పొందటంతో అతడి అద్భుత శక్తులను కోల్పోయాడు కనుక అతడు యశోధనుడిపై ప్రయోగించిన శక్తులు కూడా తొలగిపోయి మామూలు రూపం పొందాడు. అజరుడి ద్వేషం యశోధనుడికి చివరికి మేలు చేసిందనే చెప్పాలి అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.